Hi friends, welcome to Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో చాలా అంటే చాలా సింపుల్గా ఇంకా ఫుల్ గ్రేవీ వచ్చేలాగా చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఒక్కసారి చేసుకోండి. ఈ చికెన్ గ్రేవీ చపాతీలోకి కానీ లేకంటే పరాటాల్లోకి ఇలాంటి హోటల్లోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో చూశాక తప్పకుండా అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ చికెన్ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. చికెన్ గ్రేవీలోకి ముందుగా అయితే మనకు బ్రౌన్ ఆనియన్స్ కావాలన్నమాట. దానికోసం అయితే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని దానిని వీలైనంత సన్నని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలనైతే మళ్ళీ చేత్తో ఒకసారి బాగా క్రష్ చేసుకున్నామంటే ఒకదానికొకటి అంటుకొని ఉంటాయి కదా, అవి నీట్గా ఊడొస్తాయండి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేయించుకోవడానికి గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చికెన్ గ్రేవీలోకి ఒక పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పది బాదం పప్పులు, అలాగే ఒక పది జీడిపప్పులు, ఒక ఇరవై దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని దాన్ని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పేస్ట్ వల్లనే చికెన్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. దీన్ని అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం మనం ఏ ప్యాన్లో చికెన్ని వండాలనుకుంటున్నామో అదే ప్యాన్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న చికెన్ అయితే ఒక కేజీ అనమాట. ఇప్పుడు అందులో ఒక మూడు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు కల్లుప్పు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఇప్పుడు అందులోనే కారప్పొడి వేసుకోవాలన్నమాట. కారప్పొడి అయితే కొద్దిగా చూసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాము, ఇంకా మిరియాల పొడి కూడా వేసుకున్నాం కాబట్టి కారప్పొడిని కొద్దిగా చూసుకొని వేసుకోండి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కొద్దిగా మెత్తగా నలిపేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ కప్పు పెరుగు వేసేసుకొని అందులోనే మనం ముందుగా బ్రౌన్ ఆనియన్స్ వేయించుకోగా ఆయిల్ అయితే మిగిలిపోయి ఉంటుంది కదండి, ఆ ఆయిల్ని వేసుకోవాలన్నమాట. నాకైతే ఈ ఆయిల్ సరిపోదనిపించింది, ఇంకొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకొని ఆ మిక్సీ జార్లో అడుగున పేస్ట్ మిగిలిపోయి ఉంటుంది కదా, అందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఆ చికెన్లోనే వేసేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక చిన్న సైజు టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మసాలాలన్నింటినీ చికెన్కి బాగా పట్టిస్తూ మ్యారినేట్ చేసుకోండి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఒక గంట తర్వాత ఆ ప్యాన్ని గ్యాస్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్నామంటే చికెన్లో నుంచి అయితే నీళ్ళు ఊరుతూ ఉంటాయండి. ఈ టైంలో ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలండి. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈలోపు చికెన్లో నుంచి నీళ్లు ఊరి గ్రేవీ కూడా కొద్దిగా వస్తుందండి. ఈ టైంలోనే ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్లు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని ఒకవేళ ఏవి సరిపోకపోయినా అడ్జస్ట్ చేసేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. దాదాపుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే చికెన్ అయితే బాగా ఉడికిపోతుందండి. ఇలా చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత పైనుంచి కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. చికెన్ రెడీ అయిన ఎమ్మటే కొద్దిగా పలుచగా ఉంటుందండి. అది చల్లారే కొద్దీ థిక్ గ్రేవీలాగా అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది కదా మీకు, చికెన్ గ్రేవీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ లాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు కనుక ఈ చికెన్ కర్రీని ట్రై చేశారంటే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.